సమాచార రూపంతో వార్త కుదురు కుదురుగుతుంది అతనికి ప్రయత్నం చేశారని విషయంగా ఉండేది కానీ దానికి సంబంధించి ఎవరు ఇవ్వడానికి జరిగిన విషయం ఏంటంటే Yeah. you అందరికీ వాళ్ళతో పరిశీలిస్తే మంచిగా అవుతుంది అని ఒక ఈ ప్రభుత్వం ఆ పిల్లను పూజ అయితే మనం పెట్టి ఈ ప్రభు కూడా పూజలు పూజ దాన్ని ఆ పిల్లనే దళిస్తారు అని చెప్పేసి అన్న ధోరణితోటి ప్రచారం జరిగింది కానీ అది అవాస్తవం అయితే ఈ విషయాన్ని తెలిసిందంటే ఇన్స్పెక్టర్ సుదర్శపడి ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి అమ్మ ఈ ప్రభు వాళ్ళ కూడా ఎంక్వైరీ ఆలోచన ఈ పూజలో పాల్గొనడం జరిగింది దాని కొన్ని అంటే అది అన్ అన్వాంటెడ్గా కొన్ని ఉదరాత్రం వల్ల ఆ వార్త అనేది అక్కడ రావడం జరిగింది మనందరికీ తెలుసు మంచి అనేది గడప దాట చెడు అనేది పూర్వత తెలుస్తుంది అని చెప్పేసి విషయం అందరికీ ఇది కూడా దీంట్లో కూడా అదే విధంగా జరిగింది కాబట్టి ఈ ద్వారా కంటి తప్పే లేనట్లు దయచేసి మన మేడమెన్స్ న దగ్గర కొన్ని సలహాలు ఇచ్చి ఉమాడండి దయచేసి అంటే ఏ డిపార్ట్మెంట్ ఈ విషయం పోలీసు శాఖకు సంబంధించింది కదా పోలీసు శాఖకు సంబంధం లోకల్ ఇన్స్పెక్టర్ల ఇకి సంబంధిత అధికారాలు లేకుండా కార్యవర్ణ సంబంధతాస్త్రం ద్వారా ఫైల్ చేసి కొట్టి దాని సబ్మిట్ చేస్తే మీరేసేది నేను చేసేది అందరూ కూడా చేసేది సొసైటీ బోర్డ్ ఆ సొసైటీ బాగు కోసమే మనకు ఇదంతా పనిచేస్తుంది కాబట్టి వ్యక్తిగతంగా మనం ఏది పట్టించుకోకుండా దయచేసి అందరూ కూడా బాధ్యత ఈ సార్లు అంటే ఈ తప్పు వార్తలు అనేది సమాజంలోకి సర్క్యులేట్ కాకుండా ఉంటుంది అట్లా ఇక్కడ తప్పుడు వార్తలు సర్క్యులేట్ ఇవ్వడం వల్ల ఏమవుతున్నాయంటే కొంతమంది దాని వల్ల అది ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కాబట్టి మనం సాధ్యమైనంత కొన్నిసార్లు మనం కూడా మనసుకుని కొన్నిసార్లు జరుగుతుంది జరగవలసి ఉంది అనివార్య కారణాల వల్ల కొన్ని కలిసి కాకపోతే సాధ్యమైనంత వరకు కొంచెం ఇట్లాంటి వార్తలను ప్రజలు కొంచెం సంబంధిత కానీ కొద్దిగా వివరణ తీసుకుంటే అథెంటిక్గా మీరు కూడా ఖచ్చితమైన సమాచారాన్ని అందించిన వారైతే దానివల్ల మీరు గత ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడ వలస వచ్చి ఇక్కడ బీరువా చేసుకుంటూ పెట్టాలని నివేసిస్తున్నాను ఈనైతే రాబు లోపలలో ఇంకా ఆయన కొంచెం చిన్నపాటి వ్యాపారం చేసుకుంటూ ఆయన నివేస్తున్నారు ఇప్పుడు ఇతనికి షాప్ ఉంది షాప్ సరిగ్గా గత రోజులుగా అంటే దానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి కాకపోతే వాళ్ళు నా మా నమ్మకం అనేది ఒకటి ఇప్పుడు కొన్నిసార్లు మీ అందరికీ తెలుసు ప్రెస్లో చెప్పిన గతంలో కెమెరా ఉండేది ఆ కెమెరాలో కోడక్ కానీ కోనార్ కానీ నిస్సాన్ కానీ రకరకాలైనటువంటి కెమెరాలు ఉండి దాంట్లో వీలు అది ఇప్పుడు దానికి ఎంత డిమాండ్ ఉందంటే అతని ప్రతి షాపులో అవి తీసుకొచ్చేసి జేబులో ఒకటి పెట్టుకుంటూ ఉండే స్పెయిర్ ఒకటి ఇప్పుడు ఏమైనా అని మా ఎందుకంటే గులా పై అడ్వాన్స్ దిగిపోతే రేపు చూపించుకోవాలి आ रहे आपस में लड़ाई झगड़ा करके फिर चले जा रहे ये देखते देखते मेरे को बहुत परेशानी हो गया सर परेशानी होने की वजह से क्या है क्या बात है क्या नहीं है तो भैया जी को बुलाया भैया भैया जी ये हमारे जो है घर पे जो है गांव में जरा वहाँ पे घर पे हमारी पूजा करते थे आते थे उनको मैं बुलाता था आते थे तो वहाँ पे शुद्ध करके जाते थे तो इनको बुलाया मैं इनो देखे तो क्या बोले कि तो लक्ष्मी पूजा करना पड़ता है तो मैं बोला लक्ष्मी पूजा करे तो सब सही हो जाता है गुरु हाँ ठीक है सब सही हो जाता जाते मैं तो बोला ठीक है लक्ष्मी पूजा करना थी अब करिए लक्ष्मी पूजा लेकिन हमारे क्या थोड़ा सामान विमान ढूंढने में लेट हो गया थोड़ा टाइम थोड़ा ज़्यादा हो गया बस उतना एक आधे घंटे का और पूजा था उतना में हो जाता था हमारे सार लोग भी आए थे उन लोग को भी बोल रहा हूँ मैं सारे लोग को कि साहब लोग आप लोग भी बैठिए हैं बैठ के देखिए आजू बाजू वाले सबको बोल बोल के मैं कहना, करा ओपन कर किसकी किसकी बोले ये पूजा के बारे में यादगिरी अन्न को बोले है यादगिरी को बोले सत्संग के घर को बोले आके बैठो पूजे में बोल के सर वैसा गलत नियत रहे तो हम नहीं किसी को शांति पूजा छह बजे करने का एक बजे करने का लेट हो गया शाम में सामान जुटाते जुटाते जरा जरा लेट हो हो लेना पड़ता तो हाँ। उस दिन था बोल के बोले आज पूजा सुबह सुबह रहता ना सुबा -सुबा ये शांति पूजा सुबह सुबह रहता हाँ। मैं तो ये शाम में चार बजे के बाद रहता हाँ। फिर ये बीच में कौन सा पूजा करवा रहे तो ये बजे लक्ष्मी जी एक बार शांति पूजा कर रहे फिर उसके बाद लक्ष्मी हाथ में पैसे नहीं है हमारे कारखाने में क्या प्रॉब्लम है आके जरा देख लीजिए पैसे किसे आना गिना सब जगह से रुक गया है आने का भी नहीं आ रहा हा? हमारे से आने का भी पैसे नहीं आ रहे हो जाए हर चीज से इसके लिए मैं इनको बुलाया कुछ समाधान हमारा निकाल दिया कुछ भी है प्रॉब्लम कारखाने में क्या हो रहा है क्या नहीं जरा देख लीजिए बस और कुछ भी और कुछ भी हमारे हृदय शीतल है सर

నాకు ఏం పైసలు ఇవ్వద్దు నువ్వు పదిహేను తోటి పూజ చేసుకోవాలి చెప్పినాను నువ్వు గత టూ టూ మంత్స్ రెండు సంవత్సరాలు అయితే ఒక పది నిమిషం అంది మరి చదువుతుంది కాబట్టి ఆయన చెప్పుకున్నాం ఆయన ఏమంటే సార్ దీనికి ఏమైతే ఉందో చేసుకోవాలని చెప్పినాను దానికన్నా ఏముంది అంటే ఇద్దరు పూజలు కాబట్టి అసలు పోదామని చెప్పేసి కిచెన్ ఆల్రెడీ పోదాం ఖాళీతో మనకి రాక ఇంకా లీజ్ రాకపోవడం వల్ల బాబు బాబా పోడుకుని పోయి పాప చెప్పాం అంతే నాకు కానీ ఆమె కానీ కొన్ని ఆరోగ్యం బాగుండలేదు पूजा कार्क मोकिलिंदव अच्छा